హిజ్కియా ఎక్కడికి పోయాడంటే అతడు దేవుని సన్నిధికి వెళ్ళిపోయాడు, మందిరమునకు వెళ్ళిపోయాడు. అనగా దీన్ని ఏమంటారంటే దేవుణ్ణి ఆశ్రయించడం అంటారు. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకని బైబిల్లో సింహపు పిల్లలు ముప్పై నాలుగు పదిలో, కీర్తనకారుడు ముప్పై నాలుగవ కీర్తన పదవచనం, సింహ పిల్లలు లేమిగలవై ఆకలి గురినను ఆయనను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదన్న విషయం జ్ఞాపకం చేస్తున్నాను. దానిపైన చదివితే యెహోవాను ఆశ్రయించు నరుడు ధన్యుడు. ఎవరు ధన్యుడు అంట? దేవుణ్ణి ఆశ్రయించే నరుడు ధన్యుడు. హిజ్కియా ఎవరిని ఆశ్రయించాడు? హిజ్కియా దేవుణ్ణి ఆశ్రయించాడండి. ఆపత్కాలం వచ్చినప్పుడు మందిరమునకు పోయాడు. చాలా మంది మందిరానికి వెళ్ళరు, ఆడుకోబోతారు, ఎవరినో సలహాలు తీసుకుంటారు, ఎవరెవరో ఏదేదో చేయాలని ప్రయత్నం చేస్తుంటారు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, మనుషుల సహాయం వ్యర్థం, దేవుణ్ణి ఆశ్రయించిన నరుడు బ్రతుకుతాడు. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, ఇదే పంతొమ్మిదవ అధ్యాయములో పద్నాలుగు వచనములో హిజ్కియా దూతల చేతిలో నుండి ఆ ఉత్తరము తీసుకుని చదివి యెహోవా మందిరములోనికి పోయి యెహోవా సన్నిధిని దాన్ని విప్పి పరిచి యెహోవా సన్నిధిలో ఇట్లని ప్రార్థన చేసెను. అబ్బా, ఎంత చక్కని మాట అండి. ఆ ఉత్తరం ఎప్పుడైతే తన సైనికుల చేతిలో ఉందో హిజ్కియా ఆ ఉత్తరం ఏమని తెలుసుకున్నాడు. దా ఆ ఉత్తరములో సన్హెరీబు రాసి పంపించిన విషయాలు ఉన్నాయి. మీరు మాకు లొంగిపోతారా, మీ ప్రాణాలు తీయాలనా అన్న బెదిరింపు మాటలు కనబడుతున్నాయి. ఆ లెటర్ తీసుకొచ్చాడు, మందిరంలోకి వెళ్ళాడు, కింద సాపేసుకున్నాడు, మోకరించాడు, మొత్తం విప్పి పరిచాడు. ఆ లెటర్ విప్పి పరిచి దాని మీద చేతులు పెట్టి ప్రార్థన చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, మనం ఎవరిని ఆశ్రయిస్తున్నాం? మనం ఎవరి దగ్గరికి పోతున్నాం? మనం ఎవరిని మన మనకు దిక్కెవరు? మనకు తోడెవరు? మనకు సహాయము చేసేదెవరు? ఆపదలో మనల్ని కనికరించేదెవరు? ఆపదలో మనల్ని ఆదుకునేదెవరు? హిజ్కియా దేవుని మందిరమునకు పోయాడంట. దేవుని సన్నిధిలో విప్పి క్షుణ్ణంగా ప్రభువా ఈ విధంగా అంటున్నారు, ప్రభువా అష్షూరు రాజు ఈ మాటలు చెప్తున్నాడు, నేనేం చేయాలి దేవా అని నిన్ను ఆశ్రయిస్తున్నానని చెప్పి దేవుని ఆశ్రయించాడు. దేవుని పాదాల దగ్గరికి వచ్చాడు.